ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు ఓటేయండి, అధికారంలో మేము అంటున్నాం. రెండు సంవత్సరాల మీకు రెండు వేల ఐదు వందలు ఇయ్యనోడు, నాలుగు వేలు ఇయ్యనోడు, తులం బంగారం ఇయ్యనోడు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యనోడు, ఇలా మూ రెండు సంవత్సరాల ఏం బీకినోడు మూడు సంవత్సరాల ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించడక. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం చేస్తారో తెలుసా? మంచిగా వినాలి, ఈ మాట మంచిగా వినాలి. మీకు రోడ్లు వేయాలంటే, మీకు మోర్లు కట్టాలంటే, మీకు లైట్ వేయాలంటే ఇంటి పన్ను పెంచుతారు, నల్లా చార్జ్ నల్లా పన్ను పెంచుతారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు. పెంచమంటారా? పెంచమంటారా? మరి ఎక్కడ చెప్తే కాంగ్రెస్లో కూడా పైసలు ఇప్పడానికి ఇయ్యలే, ముఖ్యమంత్రి లేవంటున్నాడు. మీకు రోడ్లు వేయాలంటే మోర్లు కట్టాలంటే పైసలు ఎక్కడి నుంచి రావాలి? కాంగ్రెస్ కోటేస్తే ట్యాక్సులు పెంచుతారు. ఇవాళ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన మీ ట్యాక్సులు పెంచినా నేను, మీ ఇంటి పన్ను పెంచినా, మీ నల్ల పన్ను పెంచినా, మీ కరెంటు ఛార్జీలు పెంచినా? ఇలా మా కొట్టేస్తే పన్నులు పెంచకుండా ఢిల్లీ నుంచి పైసలు తీసుకొచ్చే అవకాశం మాకుంటది. కాంగ్రెస్ వాళ్ళకు ఇండిపెండెంట్లకు ఓటేస్తే ఇలా వాళ్ళు పన్నులు పెంచి మీ పైసలు మీకే ఇచ్చే ప్రయత్నం చేస్తారు.